కరీంనగర్ శివారులోని ఎల్ఎండి డ్యాం కింది కాలనీలను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పరిశీలించారు. ఇటీవల డ్యాం కింద ఉన్న పలు కాలనీలను ఇరిగేషన్ అధికారులు, డ్యాం సేఫ్టీ అధికారులు ట్వంటీ ట్వంటీ వన్ యాక్ట్ ప్రకారం నోటీసులు ఇచ్చారు. తమ ఇళ్లను కూల్చేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని, తమకు మద్దతుగా నిలవాలని కాలనీవాసులు సుడా చైర్మన్ని కోరారు. పేదల ఇళ్ల జోలికి రావద్దని అధికారులకు ఫోన్ చేసి నరేందర్ రెడ్డి సీరియస్ అయ్యారు.
కరీంనగర్లోని హస్నాపురం గతంలో డ్యాంలో భూమి పోయినటువంటి గ్రామం కోల్పోయినటువంటి హస్నాపురం కాలనీకి సంబంధించి కానీ, బతుకమ్మ కాలనీకి సంబంధించి కానీ, ఇక్కడ మరి దీన్ని మొన్న పది రోజుల కింద వచ్చినటువంటి నోటీసులకు సంబంధించి శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు కొంతమంది దీన్ని రాజకీయం చేసి పబ్బం గడపాలని చేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఇది డ్యామ్కు సంబంధించినటువంటి ఫోర్స్ ఏదైతే వాటర్ ఫోర్స్ ఉన్నదో ఆ ప్రాంతంలో లేనటువంటి ప్రాంతం. ఇదంతా కూడా వెనుక భాగంలో మరి డ్యామ్ వెనుకకు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఫోర్స్ లేకపోవడం వల్ల ఈ ఇళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. రెండవ పాయింట్, డ్యామ్ సేఫ్టీ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఒకటిలో తీసుకొచ్చింది. ఈ డ్యామ్ సేఫ్టీ యాక్ట్ తీసుకొచ్చిన ఎవరు ఎవరంటే బీజేపీ ప్రభుత్వం మొన్న రెండు వేల ఒకటిలో తీసుకొచ్చింది, ఇరవై ఒకటిలో తీసుకొచ్చింది. ఈ ఇరవై ఒకటిలో తీసుకొచ్చిన దాన్ని మేము దీన్ని వ్యతిరేకించట్లే, కానీ దానికంటే ముందే ఇక్కడ ఇల్లు నిర్మాణం జరిగినాయి. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ఆనాడు ఉంది, ఈనాడు ఉంది. సరే, ఈ తీసుకొచ్చినటువంటి యాక్ట్ ప్రకారం రెండు వందల మీటర్ల లోపు ఉన్నటువంటి ఇండ్లు ఎవరైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించాలి, లేకపోతే వీళ్ళకు ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలనేటువంటి ఒక నోటీసు ఈ యాక్ట్ ద్వారా తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ ద్వారా ఏమైంది, సెంట్రల్ వాటర్ కమిషన్ ఏం చేసిండ్రు ఈ యాక్ట్ ప్రకారం ఈ dam safety review review panel అని ఒకటి చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం నీటిపారుదల శాఖ సంబంధించి ఈ నోటీసులు ఇప్పించడం జరిగింది. దీన్ని పక్కకు పెట్టి అసలు ఎప్పుడు యాక్ట్ అయింది, ఎందుకు ఇచ్చిండ్రు, ఇదంతా కూడా దాచిపెట్టి దీనికి హైడ్రా హాడ్రా అని స్థానిక శాసనసభ్యుడు దీనికి వీళ్ళందరినీ కూడా రివర్స్గా భయభ్రాంతులకు గురి చేస్తూ ఏదో హైడ్రాలాగా ఇదంతా కూలగొడుతున్నట్టు, హైడ్రా అనేది ఏదో పెద్ద బూచిలాగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. గతంలో వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినట్టు ఈ ప్రభుత్వం మోసం చేయదు. ఈరోజు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుకుంటూ ఈ పేదలను ఆదుకునే ప్రభుత్వం ఇది. అన్ని రకాలుగా పేదల పక్షాన పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని ఆనాడు చట్టం చేసినప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బీజేపీ మరి వాళ్ళే చేసి ఇవాళ వాళ్ళ ద్వారానే ఆ చట్టం ద్వారా నోటీసులు వస్తే దానికి మా మీద మరి ఇలా బురద పోసి దానికి గంగుల కమలాకర్ స్థానికులు ఏదో బుల్డోజర్ పెడుతున్నట్టు, ఆ బుల్డోజర్ ముందు ముందు ఈయనే వంట అని చెప్పి రకరకాలుగా మరి ఇటువంటి దుష్ప్రచారం చేసేదాన్ని ఏదైతుందో మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మొట్టమొదట. అదేవిధంగా వీళ్ళ పక్షాన ఈ ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించి ఇది వాటర్ ఫోర్స్ ఇటువంటి ఉండదు కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ కేంద్రంలో చట్టం చేసిన దానికి మేము ఖచ్చితంగా పంపిస్తాం. వీళ్లకు పేదల పక్షాన ఈ ప్రభుత్వం ఉంది. పేదలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత మాది. కానీ గతంలో ఉన్నటువంటి నాయకులు, ఒక ముసుగు వేసుకుని ఇలా వస్తున్నటువంటి నాయకులు ఏదైతే గతంలో హస్నాపురంకి సంబంధించినటువంటి భూమి కోల్ భూసేకరణలో పోయినటువంటి భూమికి మిగులు భూమి ఏదైతే ఉందో దానికి ఎన్ఓసి తీసుకొని, ఉదాహరణకు నాలుగు ఎకరాల్లో మూడున్నర ఎకరాలు పోతే ఇరవై గుంటలకు ఎన్ఓసి తీసుకొని ఆ ఇరవై గుంటల పేరు మీద ఇంకా ఎకరాల భూములకు పోతే భూసేకరణలో పోయినటువంటి భూమిని అమ్మినటువంటి గనులే ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మేము మొట్టమొదటి అది చెప్తా ఉన్నాం, భూసేకరణలో మిగిలిన భూమికి ఎన్ఓసి వచ్చినటువంటి భూమి కాకుండా మిగతా భూమి ఏదైతే ఇలా భూసేకరణలో భూమిలో పోయినటువంటి భూమిని అమ్మిన వాళ్ళు ఫస్ట్ ఆ తిమింగలాలు బయటకు రావాలి. వాళ్ళ కథ ఏందో తేల్చాల్సిన అవసరం ఉంది. ఇలా పేదలను మోసం చేసిన వాడు కూడా బయటకు రావాలి. అయినప్పటికీ కూడా ఒకవేళ భూసేకరణలో వాళ్ళు అమ్మినప్పటికీ కూడా వాళ్ళ పక్షాన మేము ఖచ్చితంగా ఉంటాం. కానీ ఆ అమ్మినోడు ఖచ్చితంగా జైలుకోవాల్సిన అవసరం ఉంది.
అంతేగాని మోసపోయిన వాళ్ళు మేము పెట్టి కూడా వాళ్ళు మీరు మోసపోయిన మీకు ఇబ్బంది కల్పించేటువంటి ప్రభుత్వం ఇది కాదు. ఖచ్చితంగా పేదలు ఎవరైనా పేదలే, మోసపోయినప్పుడు కూడా వాళ్ళ పక్షాన మేము ఉంటాం. ఖచ్చితంగా ఏ ఒక్కరి ఇల్లు కూడా ఏ ఒక్క ఇటుక కూడా ఇక్కడ తొలగించే అవకాశం లేదు. ఈ ప్రభుత్వం పేదల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వం, ఖచ్చితంగా వీళ్ళందరి పక్షాన ఉంటాం. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన నడుస్తూ ఉంది. ఇందిరమ్మ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి ఇబ్బంది కలగదు అందులో ఎటువంటి అనుమానం లేదు. మీరు నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పి మీడియా సమక్షంలో తెలియజేస్తా ఉన్నాం. కానీ ఎవరైతే ఇక్కడ దోషులు ఉన్నారో, ఎవరైతే అన్యాయకాంతం చేసిండ్రో వాళ్ళని ఖచ్చితంగా బయటకు లాగుతాం. మరి ఈ చట్టం చేసిన వాళ్ళే ఇవాళ ముసుగేసుకొని వచ్చి ఈ ఏదో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి కావాలని చెప్పి వీళ్ళందరికీ ఏదో ఇల్లు ఊలగొట్టడానికి హైడ్రా కాడ్రా అని చెప్పి రకరకాలుగా డైలాగులు కొట్టి వీళ్ళ ప వీళ్ళ పక్షాన ఉన్నట్టు ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మేము స్థానికులకు అదే చెప్తా ఉన్నాం. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి వేసిన చట్టం ప్రకారం వీళ్ళకు నోటీసులు వచ్చినాయి. గతంలో మరి వీళ్ళు నివాసం ఏర్పాటు చేసుకుని సంవత్సరాల నుంచి ఉంటారు కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంది. ఖచ్చితంగా వీళ్ళని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము చూసుకుంటాం. అంతేగాని వాస్తవాలను దాచిపెడితే మాత్రం మేము ఊరుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరైతే
ఎంతమందికి వచ్చింది?